గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కార్పొరేటర్లు డిప్యూటీ డిపిర్ శ్రీమతి తహసీల్ ఇంతియాజ్ గారు ఇతర కార్పొరేటర్లు సహజ కార్పొరేటర్లందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ లక్ష తొప్పై ఒకటి వారికి ఏ ప్రకారం మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి ఏమి లేదు నోటీస్ ఇవ్వడం జరిగింది పెద్దలు లేతే ప్రశ్నల మా కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాల కాలం వినట్లతో పూర్తయ్యింది అనేక ఆశలు అనేక ఆశయాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మేము ఎంతో కొంత మేలు చేయాలని ఒక మంచి సంకల్పంతో కష్టాలు నష్టాలు వచ్చి దశకాలు పెట్టి ఓట్లేకొని కార్పొరేటర్ల ఎన్నికలు కాబడిన మేము కార్పొరేషన్ లో మా వంతు మేము పోరాడి మంచి పనులు చేయాలా ప్రజలకి కావలసినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మా మా ప్రాంతాల్లో బాగా అభివృద్ధి పరిచి మేము కూడా మంచి పేరు సంపాదించుకోవాలి పెట్టాం నాలుగు సంవత్సరాల కాలం పూర్తయింది కేవలం ఏడంటే ఏడు మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలోనే నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ విశాఖపట్నం విజయవాడ నగర కార్పొరేషన్ లో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం ఏడంటే ఏడే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సి ఏ విధంగా ఉందో నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా రాష్ట్ర కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా కొంచెం దేశంలో కూడా ఏ కార్పొరేషన్ మేరంటే ప్రథమ పౌరు ఈ యొక్క కార్పొరేషన్ మొత్తానికి కూడా ఒక పెద్ద ప్రజల ఆస్తుల్ని కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి పెద్ద పాత్ర అటువంటి స్థానంలో ఉంటే ఎక్కడ లేని విధంగా తెలుసు ఎప్పుడు లేని విధంగా మీ అందరికీ తెలుసు కమిషనర్ సంతకాలు పోటీలు చేసి కార్పొరేషన్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని అంతా జోబుల్లో చేసుకొని క్రిమినల్ కేసులు పెంచుకొని నీళ్లు పాలై ఈ యొక్క మేయర్ గారి భర్త మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ జరిగింది ఎలా అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సింది ఇదే కాకుండా కార్పొరేటర్లతో కూడా సఖ్యతగా ఉంటూ వారు వారి ప్రాంతాలకు కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన కోసం పనిచేయాల్సింది గౌరవ మేయర్ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ నాలుగేళ్లలో నాలుగు సంవత్సరాలు కూడా అడుగు పెట్ట అరవై శాతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర కార్పొరేటర్ తో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో మేయర్ అయిన తర్వాత సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు కూడా అధికారిక మేయర్గా పర్యటన చేసిన దాఖలాలు లేవంటే ఏ విధంగా పనిచేసే ఉంది తిరిగి ఎన్నికలు రాబోతున్నాయి ఎలా చేయాలని అందరూ మాట్లాడుకున్న తర్వాత చట్టం ప్రకారం చట్టంలో ఏదైతే ముందు వచ్చి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో పూర్వ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాస నోటీస్ జారీ తీ తీసేసింది ప్రజనంతమే జోన్ చూస్తున్నా నగర నియోజికోన్ బెంగళూరు నగర కార్పొరేషన్‌లో ఇప్పటివరకు ఏం జరిగింది అందరం కూడా ఎందుకు నోటీస్ మార్చలేదు ప్రభుత్వం నుంచి వచ్చే ఈ సంక్షేమ కార్యక్రమాలకు దైతం ఆటంకాలు కలిపిస్తుంది ఒక గిరిజన మహిళ అయి 60 మంది గిరిజనులు ఎవరైనా హెచ్ వర్కర్లు చనిపోతే వారి బిడ్డలకి నియామక కింద అప్లై చేసుకుంటే వారి ఫైళ్ళు కూడా డబ్బులు వందే సంతకం పెట్టలే దుర్మార్గమైన పరిస్థితి అంటే దుర్మార్గం భవిష్యత్తు స్వయంగా కార్పొరేషన్ కమిషనర్ యొక్క సీసీని మేర్ గదిలో నిర్బంధించి పాలైన ఘనత ఎక్కడైనా ఉందంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది నగర కార్పొరేషన్ అభివృద్ధిని దృష్టిగా పెట్టుకొని గౌరవ మంత్రి గారి ఆలోచనల మేరకు గౌరవ శాంతి గారి ఆలోచన మేరకు కనీసం సంవత్సర కాలం పాటైనా మమ్మల్ని గెలిపిస్తూ మాకు ఓట్లేటువంటి ప్రజానికానికి మా వంతు మేము పనిచేయాలని ఒక మంచి కార్యక్రమం కలెక్టర్మని చెప్పాం ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు ఇచ్చి మీటింగ్ చూస్తారు మీటింగ్ పక్కన రోజు ఉన్న ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి నేను గారిని ॿाहिरि सॼो सम्झी